నేటి 10వ తరగతి పరీక్షా ఫలితాలలో Padmanabham మండలం రేవిడి వెంకటాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. కాగా ఇదే గ్రామానికి చెందిన మరగడ ఇందు అనే విద్యార్థిని ఈ పాఠశాలలోనే 6 నుండి 10 వరకు చదివి 10వ తరగతిలో 569 మార్కులు సాధించి మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శంకర్రావు, ఎంఈఓ రమణ, పాఠశాల విద్యా కమిటీ కోఆప్షన్ సభ్యులు మరగడ అప్పారావు ఇందుని ప్రత్యేకంగా అభినందించారు. అలాగే రెడ్డిపల్లి హైస్కూల్ విద్యార్థిని పి లక్ష్మీ తేజస్విని 559 మార్కులు సాధించి మండలంలో ద్వితీయ స్థానంలో నిలిచారు.
మరగడ ఇందు, నాది రేవిడి గ్రామం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రేవిడి వెంకటాపురంలో చదువుతున్నాను. 7 నుండి 10 తరగతి వరకు ఇక్కడే చదివాను. నాకు మంచి ఫలితం వచ్చింది దాని పరీక్షల్లో. దీనికి కారణం మా ఉపాధ్యాయులు, మా ప్రధాన ఉపాధ్యాయులు గారు, నా తల్లిదండ్రులు. వాళ్ళ కృషి వల్ల మంచి ఫలితం సాధించగలిగాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు విజయగిరి శంకర్రావు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆర్వీపురంలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మా పాఠశాల మండలంలో ప్రథమ స్థానం వహించినందుకు చాలా ఆనందంగా ఉంది. మా పాఠశాల విద్యార్థిని మరగడ ఇందు 569 మార్కులు సాధించి మండలానికే టాపర్గా నిలిచింది SSC 2024 పరీక్షల్లో. అయితే ఇంకా మా పాఠశాలలో 16 మందికి 500 మార్కులు దాటి వచ్చాయి. మా పాఠశాలలో 62 మంది విద్యార్థులు హాజరయ్యారు. 62 మందికి 62 మంది పాస్ అయ్యి శతశాతం సాధించారు.
నమస్కారం అండి. నా పేరు పొన్నగంటి రమణ, MEO 1 Padmanabham పనిచేస్తున్నాను. అయితే కొంతసేపటి క్రితం వచ్చినటువంటి 10వ తరగతి ఉత్తీర్ణత ఫలితాల గురించి ఒకసారి మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ Padmanabham మండలంలో టోటల్గా మనకి 493 మంది ప్రభుత్వ హై స్కూల్స్ నుంచి హాజరు కావడం జరిగింది. అందులో 479 మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ వచ్చేసరికి 97.16% ఉత్తీర్ణత శాతం ఉంది. అయితే ఈ ప్రభుత్వ స్కూళ్ళలో 10 స్కూళ్ళకి 5 స్కూళ్ళు 100కి 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అలాగే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు 116 మంది విద్యార్థుల్ని 10వ తరగతి పంపించడం జరిగింది. అక్కడ కూడా 100% ఉత్తీర్ణత అనేటువంటిది సాధించడం జరిగింది. అలాగే మండలానికి టోటల్గా మండలానికి వచ్చేసరికి 97.7% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అయితే ప్రభుత్వ పాఠశాలల్లో రేవిడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని ఎం ఇందు అనే అమ్మాయికి 569 మార్కులు సాధించడం ద్వారా మండల స్థాయిలో ప్రథమ స్థాయిలో ఆ అమ్మాయి ఉంది.